హాయ్ అండి, నేను మీ BONUSRINU. చాలామంది మేకులు ఉన్నాయి కదండి, ఈ మేకులు తీసేటప్పుడు రకరకాల మెథడ్స్లో తీస్తుంటారు. నేను తెలిసినవి నాకు మూడు మూడు విధాలుగా నాకు తెలుసు. ఆ మూడు విధాలు మీతో చెప్తాను. ఒకటి కామన్గా మీ అందరికీ తెలిసిందే, పట్టకర పట్టుకొని దాన్ని ఇంకా ఎలా పట్టుకొని ఎలా లాగేస్తారు అంటే కటింగ్ ప్లేయర్ అంటారు మీరు, మేము పట్టకర అంటాం మేము, అంటే పెద్దగా ఎక్కువగా చదువుకోలేదు కదా దాని గురించి. ఈ రకంగా కూడా మేక లాగచ్చు. అలాగే మీరు ఏం చేస్తారంటే సుత్తి, దీన్ని ఏమంటారంటే క్రా హ్యామర్ అంటారు. ఎందుకంటే ఇది ఓ పక్కనేమో కొట్టచ్చు, ఓ పక్కనేమో మేకలు లాగడానికి ఉంటుంది అనమాట. ఇది దీన్ని క్రా హ్యామర్ అంటారు. దీంతో కూడా లాగొచ్చు. ఇంకో ఇలా పెట్టుకొని మనం ఇంకా చూడండి, ఇలా పెట్టుకొని ఇలా లాగేయచ్చు, ఇలా కూడా ఉన్నాయి. కానీ మూడో విధం ఏంటంటే చాలామందికి తెలియదండి, ఇది చాలామందికి తెలియదు, అందుకే నేను చూపిస్తున్నాను. ఇది స్క్రూ ప్యాండర్ అనమాట అండి. ఇది కొద్ది దగ్గర బిగించుకొని ఈ స్క్రూ ప్యాండర్ కూడా మేకలు లాక్కోవచ్చు, చాలామందికి తెలియదు, అందుకని చెప్తున్నాను. ఇంకోండి, ఇంకో ఇలా పెట్టి ఇంకోండి ఇలా మేకలు లాక్కోవచ్చు. చాలామంది పని నేర్చుకుంటే కుర్రోళ్ళు అనమాట ఈ వీడియో. పాత వాళ్ళు అయితే మాత్రం వీడియో స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు మాత్రం ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, ఎందుకంటే తెలుస్తుంది అనమాట. మేకులు మనం మూడు రకాలుగా లాగొచ్చు, మూడు రకాలుగా మూడు రకాలుగా ఒక పట్టకరతో లాగొచ్చు, అలాగే హ్యామర్తో లాగొచ్చు, క్రా హ్యామర్ తోటి, అలాగే స్క్రూ రెంచ్తో కూడా మనం మేకులు లాగొచ్చు అనమాట అండి. వీడియో ఇంతే అండి. తెలియని వాళ్ళకి వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ ఫాలో చేయండి.